Question number one sixty nine, తొమ్మిది వేల మంది పాల్గొని ప్రపంచ రికార్డు సాధించినటువంటి మొమయ్యర్ బినందిని నృత్యం ఏ రాష్ట్రం? తొమ్మిది వేల మందితో ప్రపంచ రికార్డు సాధించిన మొమయ్యర్ బినందిని ఏ రాష్ట్రం అంటే అస్సాం. అస్సాం రాజధాని దిస్పూర్. అస్సాం హైకోర్టు గౌహతి. అస్సాం రాష్ట్ర భాష అస్సామీ. అస్సాం రాష్ట్రంలో ప్రముఖమైన నృత్యం అస్సామీ. అస్సాం రాష్ట్రంలో ప్రముఖమైన నది బ్రహ్మపుత్ర నది. అస్సాం దుఃఖదాయనని బ్రహ్మపుత్ర నదిని పిలుస్తారు. అస్సాం రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ, బీజేపీ. అస్సాం రాష్ట్ర ప్రస్తుత గవర్నర్ లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య. అస్సాం రాష్ట్రంలో ప్రముఖమైనటువంటి పార్కు కజిరంగా నేషనల్ పార్కు ఖడ్ ఖడ్గమృగాలకు చాలా ప్రసిద్ధి. ఓకేనా? అస్సాం అనగానే ప్రవహించే అతి పొడవైన నది బ్రహ్మపుత్ర నది అనమాట. కాబట్టి ఈ అస్సాం అనేటువంటిది ఇప్పుడు చాలా ఫేమస్గా ఒక నృత్యం ప్రపంచ రికార్డు సాధించింది, మొమయ్యర్ బినందిని నృత్యం. Next one seventy, question number one seventy, Sunita Williams తిరిగి వచ్చినటువంటి తిరిగి వస్తూ ఉపయోగించినటువంటి నౌక. చూడండి, Sunita Williams crew mission nine ద్వారా భూమి మీదకి తిరిగి వచ్చిందనమాట. ఇంతకాలం ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో గడిపి ఈమె స్పేస్ ఎక్స్ ద్వారా డ్రాగన్ అనేటువంటి అంతరిక్ష నౌక ద్వారా క్రూ నైన్ మిషన్ ద్వారా మార్చి పద్దెనిమిదవ తారీఖున భూమి మీద దిగింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్దెనిమిదవ తారీఖున భూమి మీద దిగిందనమాట ఈమె. కానీ అక్కడ ఫ్లోరిడా రాష్ట్రంలో ఉన్నటువంటి పసిఫిక్ మహాసముద్రంలో ల్యాండ్ అయిందనమాట. తన సహచరుడు బుచ్ విల్మోర్తో కలిసి తన సహచరుడు బుచ్ విల్మోర్తో కలిసి ల్యాండ్ అయిందనమాట. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, డ్రాగన్ అనేటువంటిది అంతరిక్ష నౌక. ప్రయోగం పేరు క్రూ త్రై క్రూ నైన్ మిషన్, సంస్థ పేరు స్పేస్ ఎక్స్, తేదీ రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్దెనిమిది, ఫ్లోరిడా రాష్ట్రంలో పసిఫిక్ మహాసముద్రంలో దిగిందనమాట ఆమె. Next question number one seventy one, ఇటీవల స్వలింగ వివాహాలను చట్టబద్ధం చేసిన దేశం థాయిలాండ్. ఇటీవలనే స్వలింగ వివాహాలను చట్టబద్ధం ఏ దేశం చేసిందంటే థాయిలాండ్. థాయిలాండ్ అనేటువంటి మొదటి దేశం ఏం కాదు, కానీ ఇటీవల స్వలింగ వివాహాలను చట్టబద్ధం చేసిందనమాట. అంతకుముందు ఆసియా ఖండంలో రెండు దేశాలు స్వలింగ వివాహాలను చట్టబద్ధం చేసి ఉన్నాయి. అవి ఏవంటే తైవాన్ ఒకటి, తైవాన్ తర్వాత నేపాల్ ఒకటి, తైవాన్ నేపాల్ తర్వాత ఇప్పుడు థాయిలాండ్ అనమాట. తైవాను, నేపాలు తర్వాత థాయిలాండు గుర్తుపెట్టుకోవాలి. థాయిలాండ్లో ఇటీవల బిమ్స్టెక్ సదస్సు జరిగింది. ఈ బిమ్స్టెక్ సదస్సుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరయ్యారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి థాయిలాండ్ ప్రధానమంత్రి ఇంగ్లక్ సీనవ్రత బౌద్ధమత పవిత్ర గ్రంథమైన త్రిపీఠకాలను కూడా అందజేయడం జరిగింది. బౌద్ధ మత పవిత్ర గ్రంథం త్రిపీఠక, ఈ త్రిపీఠకాలను కూడా అందజేయడం జరిగింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఇంగ్లక్ సీనవ్రత. ఎవరు ఇంగ్లక్ సీనవ్రత అంటే థాయిలాండ్ ప్రధానమంత్రి.
Next one seventy two, global climate risk index రెండు వేల ఇరవై ఐదు ప్రకారం భారతదేశ ర్యాంకు ఎంత? చూడండి, భారతదేశ ర్యాంకు ఆరు. గ్లోబల్ క్లైమేట్ రిస్క్ ఇండెక్స్ ప్రకారం భారతదేశ ర్యాంకు ఆరు, గుర్తుపెట్టుకోవాలి, ఆరవ ర్యాంక్ అనమాట. ఈ డొమినీసియా, చైనా, హోండురాస్ అనేటువంటి top one, top two, top త్రీలో ఉన్నాయి. Dominica, China, Honduras top one, top two, top త్రీలో ఉన్నాయన్నమాట. ఇక one seventy three one seventy three question, America నూతన ఉపాధ్యక్షుడు ఎవరు? జేడి వ్యాన్స్. ఈ జేడి వ్యాన్స్ భారతదేశ పర్యటన కూడా చేయడం జరిగిందనమాట. కాబట్టి అమెరికా నూతన ఉపాధ్యక్షుడైన జేడి వ్యాన్స్, అమెరికా ఉపాధ్యక్షుడు అనమాట జేడి వ్యాన్స్. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నలభై ఏడవ అధ్యక్షుడు అమెరికాకు. ఆయన రిపబ్లిక్ రిపబ్లికన్ పార్టీకి చెందినవాడు. డొనాల్డ్ ట్రంప్ చేతిలో భారత సంతతికి చెందిన కమలా హారిసన్ ఓటమి చెందింది. ఆమె డెమోక్రటిక్ పార్టీకి చెందిన పర్సన్. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, అమెరికాకు నలభై ఏడవ ఉపాధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్, ఇప్పుడు ఉపాధ్యక్షుడిగా జేడీ వ్యాన్స్ నియమించబడ్డాడు. అదేవిధంగా అమెరికా యొక్క రక్షణ మంత్రిగా ఇటీవల పీట్ హిక్స్ పీట్ హిక్స్ అమెరికా రక్షణ మంత్రి. అమెరికా ఆర్థిక మంత్రిగా స్కాట్ బెసెంట్, అమెరికా ఆర్థిక మంత్రిగా స్కాట్ బెసెంట్ అనమాట, గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? చాలా ఇంపార్టెంట్ ఈ కొత్త నియామకాలు. Question number one seventy four, SEBI నూతన చైర్మన్ ఎవరు? Tuhin Kant Pandey. SEBI Securities Exchange Board of India దాని పూర్తి పేరు. సెబీ ఏర్పడిన సంవత్సరం నైన్టీన్ ఎయిటీ ఎయిట్. సెబీ కార్యాలయం ముంబై, మహారాష్ట్ర. సెబీ నూతన chairman Tuhin Kant Pandey. Next question one seventy five, దేశంలోని తొలి నీటి పక్షుల గణన చేపట్టిన రాష్ట్రం? గుజరాత్. దేశంలోనే మొదటిసారిగా నీటి పక్షుల గణన చేపట్టిన రాష్ట్రం గుజరాత్ అన్నమాట. చూడండి, గుజరాత్ రాజధాని గాంధీనగర్, గుజరాత్ హైకోర్టు అహ్మదాబాదు. గుజరాత్లో అసెంబ్లీ స్థానాలు నూట ఎనభై రెండు. గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్రభాయ్ పటేల్, భారతీయ జనతా పార్టీ. గుజరాత్ గవర్నర్ ఆచార్య దేవప్రీతు. ప్రపంచంలోనే అతి ఎత్తైన విగ్రహం వల్లభాయ్ పటేల్ విగ్రహం. వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం అహ్మదాబాద్లో ఉంది, గుజరాత్లో. ప్రపంచంలోనే అతిపెద్ద స్టేడియం నరేంద్ర మోడీ స్టేడియం గుజరాత్లో మోతీరాలో ఉంది.
గుజరాత్లో చాలా famous park Gir national park, Gir forest, Asia సింహాలకు బాగా ప్రసిద్ధి. కాబట్టి గుజరాత్ అనగానే ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ విషయాలు మనం గుర్తుంచుకోవాలి. ఎక్కువ తీరరేఖ కలిగిన రాష్ట్రం గుజరాతే. గుజరాత్ తీరరేఖ పొడవు రెండు వేల మూడు వందల నలభై కిలోమీటర్లు కొత్తగా. గుజరాత్లో ఉన్న తీరాన్ని కచ్ తీరము అంటారు. గుజరాత్లో ఉన్న ప్రధాన ఓడరేవు కాండ్లా ఓడరేవు. కాండ్లా ఓడరేవును దీన్ దయాళ్ పోర్ట్ అని కూడా పిలుస్తారు. సూర్యుడు అస్తమించే రాష్ట్రం భారతదేశంలో గుజరాత్లోని రాన్ ఆఫ్ కచ్లో. ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. Question number one seventy six, supreme court ఏర్పడి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిదికి ఎన్నేళ్ళు పూర్తి? సుప్రీంకోర్టు ఏర్పడి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిదికి డెబ్బై ఐదేళ్ళు పూర్తి. ఎలక్షన్ కమిషన్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదుకు రెండు వేల ఇరవై ఐదు జనవరి జనవరి ఇరవై ఐదుకు ఎలక్షన్ కమిషన్ కూడా డెబ్బై ఐదేళ్ళు పూర్తి చేసుకుంది. ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ అనగా భారత వాతావరణ సంస్థ ఐఎండి అంటాం, నూట యాభై ఏళ్ళు పూర్తి చేసుకుంది ఈ సంవత్సరం. బేటీ బచావో బేటీ పడావో స్కీము పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అది రెండు వేల పదహైదు అన్నమాట ఏర్పడింది, ఇప్పుడు పదేళ్ళు పూర్తి చేసుకుంది. ముద్రా స్కీమ్ ఎంయుడిఆర్ఏ ముద్రా స్కీమ్ కూడా పదేళ్ళు పూర్తి చేసుకుంది. అది కూడా రెండు వేల పదహైదులో ఏర్పడింది, పదేళ్ళు పూర్తి చేసుకుంది. సుకన్య సమృద్ధి యోజన కూడా పదేళ్ళు పూర్తి చేసుకుంది. అది రెండు వేల పదహైదులో ఏర్పడింది, అది కూడా ఒకనా పదేళ్ళు పూర్తి చేసుకుంది. Next one seventy seven question, Blue Origin సంస్థకు చెందినటువంటి రాకెట్ విజయవంతం కాగా దాని పేరేమిటి? చూడండి, బ్లూ ఆరిజిన్ సంస్థకు చెందినటువంటి రాకెట్ న్యూ గ్లేన్ అనమాట. బ్లూ ఆరిజిన్ ఏ సంస్థ అంటే అమెజాన్ ఉంది కదా మనకి, అమెజాన్ జెఫ్ బెజోస్ ప్రారంభించాడు అమెజాన్ను. వారు అంతరిక్ష సంస్థను ప్రారంభించాడు, దాని పేరు బ్లూ ఆరిజిన్ అనమాట. ఇప్పుడు బ్లూ ఆరిజిన్ రాకెట్ను ప్రయోగించి దాని పేరు న్యూ గ్లేన్ అనమాట. ఎవరికి ధీటుగా ఉండాలని? స్పేస్ ఎక్స్కు ధీటుగా ఉండాలని. స్పేస్ ఎక్స్ ఎవరిది? ఎలన్ మస్క్ది. ఆయన గొప్ప కుబేరుడు, ఇతను కూడా కుబేరుడే జెఫ్ బెజోస్. కాబట్టి దానికి ధీటుగా ఉండాలి స్పేస్లో అనే ఉద్దేశం మీద ఒక సంస్థను ప్రారంభించాడు స్పేస్ ఎక్స్కి ఆపోజిట్గా, అదే బ్లూ ఆరిజిన్ అనమాట. రాకెట్ ఏమో New Glenn. Next one seventy eight, ప్రపంచంలోనే తొలిసారిగా రోదసి యాత్ర చేయనున్న దివ్యాంగుడు జాన్ మెక్పాల్, బ్రిటన్. సో బ్రిటన్ దేశానికి చెందిన జాన్ మెక్పాల్ ఒక దివ్యాంగుడు. ఒలింపిక్స్లో మనకు మెడల్ కూడా తీసుకొచ్చాడనమాట, పారా అథ్లెట్. ఒలింపిక్స్లో మెడల్ కూడా తీసుకుని వచ్చినటువంటి వ్యక్తి అనమాట ఇతను.
అతనికి ఒక ఆస్ట్రోనాట్ అనమాట. ఆస్ట్రోనాట్ అంటే అమెరికాలో ఆయన శిక్షణ తీసుకున్నాడు, ఆస్ట్రోనాట్గా గుర్తింపు పొందాడు. అటువంటి వ్యక్తిని ఇప్పుడు మొదటిసారిగా ప్రపంచంలో ఒక వికలాంగుడిని, ఒక దివ్యాంగుడిని అంతరిక్షంలోకి తీసుకుపోబోతున్నారు అనమాట. కాబట్టి అది అనౌన్స్మెంట్ జరిగింది, చాలా ఇంపార్టెంట్. అతని పేరే జాన్ మెక్పాల్. జాన్ మెక్పాల్ గుర్తుంచుకోవాలి. Question number one seventy nine, రెండు వేల ఇరవై ఐదుకు ఆంధ్రప్రదేశ్ నుంచి పద్మ అవార్డులు ఎన్ని? ఆంధ్రప్రదేశ్ నుంచి ఐదు పద్మ అవార్డులు. మొత్తం తెలుగువారికి ఏడు పద్మ పురస్కారాలు వచ్చాయి. ఐదు ఆంధ్రప్రదేశ్కు, రెండు తెలంగాణకి. తెలంగాణ వాళ్ళు ఎవరంటే దువ్వూరి నాగేశ్వరరెడ్డి ఒకరు, మందకృష్ణ మాదిగ ఒకరు. వారిద్దరు కూడా మన తెలంగాణకు చెందినవారు. అదే మన ఆంధ్రప్రదేశ్ చెందిన వారు కూడా ఐదు మంది పేర్లు గుర్తుపెట్టుకోవాలి. ఒకరు బాలకృష్ణ, ఇతనికి పద్మ భూషణ్ వచ్చింది. బాలకృష్ణకి కళలు, మనందరూ తెలుసు సినిమా రంగం కాబట్టి కళలు అంటాం. కాబట్టి కళల రంగంలో బాలకృష్ణకి పద్మభూషణ్ వచ్చింది. ఇక మిగతా నలుగురు పద్మశ్రీ పొందారనమాట. ఆ నలుగురి పేర్లు ఒకసారి చెప్తా, నోట్ చేసుకోవాలి. మాడుగుల నాగఫణి శర్మ, మాడుగుల నాగఫణి శర్మ, మిరియాల అప్పారావు, మిరియాల అప్పారావు, K L Krishna, K L Krishna, next Raghavendracharya, okay Raghavendracharya. ఈ నలుగురు కూడా పద్మశ్రీ అవార్డులు పొందినటువంటి ఆంధ్రప్రదేశ్ నుంచి అనమాట. ఈ సంవత్సరం మొత్తం నూట ముప్పై తొమ్మిది పద్మ పురస్కారాలు ఇచ్చారు. ఏడు పద్మ విభూషణ్, పంతొమ్మిది పద్మభూషణ్, నూట పదమూడు పద్మశ్రీ. మొత్తం నూట ముప్పై తొమ్మిది మందికి ఇస్తే ఇందులో ఏడు మంది తెలుగువారు ఉన్నారు, ఐదు మంది ఆంధ్రప్రదేశ్ నుంచి, ఇద్దరు తెలంగాణ నుంచి. మొత్తం తెలుగువారిలో పద్మవిభూషణ్ పొందింది ఒకరే ఒకరు. మొత్తం తెలుగువారిలో పద్మవిభూషణ్ పొందింది ఒకరనమాట. అతనే దువ్వూరి నాగేశ్వర రెడ్డి. గ్యాస్ట్రో ఎంట్రాలజీ ఉంది కదా మనకి, ఏషియాటిక్ గ్యాస్ట్రో ఎంట్రాలజీ, దాన్ని లీడ్ చేస్తున్నాడు అతనే. క్వశ్చన్ నెంబర్ వన్ ఎయిటీ, వార్తలలో ఉన్న విఓఎం, విఓఎం అనగా వీనస్ ఆర్బిటార్ మిషన్. వీనస్ అంటే శుక్రుడు. మన భారతదేశం, మన ఇస్రో వాళ్ళు మొట్టమొదటిసారిగా శుక్రుడి పైన ప్రయోగం చేయాలని నిర్ణయించారు. దానికి ఏమని పేరు పెట్టారంటే విఓఎం అని పేరు పెట్టారు. విఓఎం అంటే వీనస్ ఆర్బిటాల్ మిషన్. దీనిని రెండు వేల ఇరవై ఎనిమిదిలో శుక్రుడిపై ప్రయోగాన్ని చేపట్టనున్నారనమాట. ఆల్రెడీ చంద్రుడిపైన చంద్రయాన్ వన్ అయిపోయింది, చంద్రయాన్ టూ అయిపోయింది, చంద్రయాన్ త్రీ కూడా అయిపోయింది. సూర్యుడిపైన ఆదిత్య ఎల్ వన్ మిషన్ కూడా చేపట్టేశాం. ఓకేనా. అదేవిధంగా ఎక్స్ కిరణాలపైన ఇటీవల ప్రయోగాలు జరిపాం మనం, కృష్ణ బిలాలపైన ప్రయోగాలు జరిపాం. ఇట్లా అన్ని అన్నిటి వాటిపైన మనం ప్రయోగాలు చేస్తూ వస్తున్నాం. ఇప్పుడు శుక్రుడిపైన ప్రయోగం అనమాట. శుక్రుడి పైన ప్రయోగం, వీనస్ పైన ప్రయోగం రెండు వేల ఇరవై ఎనిమిదిలో. దీనికోసం ఎంత బడ్జెట్ కేటాయించారు, ఎంత ఓకేనా కేటాయిస్తున్నారంటే కనుక పన్నెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు కేటాయించబోతూ ఉన్నారు. పన్నెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు. వన్ ఎయిటీ వన్ ఢిల్లీ నూతన ముఖ్యమంత్రి, మహిళా ముఖ్యమంత్రి ఆమె రేఖా గుప్తా గారు. భారతీయ జనతా పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీ అధికారం నుంచి వెళ్ళిపోయింది. ఆమ్ ఆద్మీ పార్టీకి అప్పుడు అతిశి ఉన్నారు చివరగా ముఖ్యమంత్రి. తర్వాత ఇప్పుడు మనకి రేఖా గుప్తా గారు రావడం జరిగింది. రేఖా గుప్తా ఈమె ఢిల్లీ నుంచి నాలుగవ మహిళా ముఖ్యమంత్రి అవుతుందన్నమాట. ఫస్ట్ ఫస్ట్ షీలా దీక్షిత్ ఉండేది కాంగ్రెస్, సెకండ్ సుష్మా స్వరాజ్ భారతీయ జనతా పార్టీ, మూడు అతిషి ఆమ్ ఆద్మీ పార్టీ, నాలుగు ఇప్పుడు రేఖా గుప్తా భారతీయ జనతా పార్టీ. ఫస్ట్ షీలా దీక్షిత్ కాంగ్రెస్, రెండు సుష్మా స్వరాజ్ బీజేపీ, మూడు అతిషి ఆమ్ ఆద్మీ పార్టీ, ఇప్పుడు ఓకేనా రేఖా గుప్తా భారతీయ జనతా పార్టీ. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి ఢిల్లీకి సంబంధించి. వన్ ఎయిటీ టూ నూట ఎనభై రెండు ఆహార వ్యర్థాలతో కాంక్రీట్ తయారు చేసిన ఐఐటి, ఐఐటి ఇండోర్ అనమాట. ఇండోర్ ఇల్లు కట్టుకోవడానికి, డోర్లు కట్టుకోవడానికి మనకి కాంక్రీట్ కావాలా. వీళ్ళు ఏం చేశారు, ఆహార వ్యర్థాలతో ఇండో ఓకేనా ఐఐటి ఇండోర్ వాళ్ళు కాంక్రీట్ను, దృఢమైన కాంక్రీట్ను తయారు చేసి వార్తల్లో ఉన్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, ఆహార వ్యర్థాలను, వ్యర్థాలంటే వ్యర్థం కాకుండా చేయ వ్యర్థం కాకుండా చేసినారు వీళ్ళు. ఓకేనా, కాబట్టి చాలా గొప్ప విషయం ఇది. One eighty three global peace ఇండెక్స్లో భారతదేశ ర్యాంకు. గ్లోబల్ పీస్, పీస్ అంటే శాంతి, శాంతిలో నూట పదహారవ ర్యాంకు. చూడండి, పీస్ అంటే శాంతి, శాంతి అనేటువంటి ఓకేనా ఒక వ్యక్తి మ్యారేజ్కు మీరు పోయినారు. ఒక మ్యారేజ్కు పోయినప్పుడు మనం ఏం చేస్తామంటే శాంతి మ్యారేజ్కు పోయినారు, ఇక్కడ ఒక నూట పదహారులు మనం చదివిస్తాం, చదివింపులు ఇస్తాం కదా నూట పదహారులు మనం కామన్గా. ఆ నూట పదహారు గుర్తుపెట్టుకుంటే శాంతి సూచి నూట పదహారు గుర్తుంటుంది, శాంతి పెళ్ళి గుర్తుకు రావాలి. ఓకేనా, శాంతి పీస్ ఇండెక్స్ అనమాట. Top four countries Iceland, Ireland, Austria, New Zealand. ఇక్కడ అన్ని ల్యాండ్లు ఉన్నాయి. టాప్ ఫోర్లో మూడు ల్యాండ్లు ఉన్నాయి, ఐస్లాండు, ఐర్లాండు, ఆస్ట్రియా, న్యూజిలాండు. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. అదే హ్యాపీనెస్ ఇండెక్స్ కూడా చెప్పిన గత క్లాస్లో నేను. హ్యాపీనెస్ హ్యాపీనెస్ ఇండెక్స్ చాలా ఇంపార్టెంట్. ఫిన్లాండు, డెన్మార్కు, ఐస్లాండు. ఓకేనా, ఫోర్ వచ్చేసి స్వీడన్ అనమాట. ఇక్కడ ఐస్లాండు, ఐర్లాండు, ఆస్ట్రియా, న్యూజిలాండు. ఇది peace index. One eighty four Kumbh Mela రెండు వేల ఇరవై ఐదులో ఎక్కడ ఎప్పుడు జరిగింది? రెండు వేల ఇరవై జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు కుంభమేళా ఉత్సవాలు మనకి ఉత్తరప్రదేశ్లో ప్రయాగరాజ్లో నిర్వహించబడ్డాయి. గంగానది దగ్గర మనకు తెలుసు. ప్రయాగరాజును త్రివేణి సంగమం అంటాం. గంగా, యమున, సరస్వతి మూడు నదుల సంగమం అన్నమాట. ఆ ప్రయాగరాజు వద్ద ఈ కుంభమేళా జరిగింది, మనందరికీ తెలుసు. అరవై ఆరు కోట్ల మంది దర్శించారన్నమాట కుంభమేళను ప్రపంచవ్యాప్తంగా. అరవై ఆరు కోట్ల మంది ఈసారి కుంభమేళను.
వన్ ఎయిటీ ఫైవ్ నూట ఎనభై ఐదు బయో ఆసియా సదస్సు రెండు వేల ఇరవై ఐదు. చూడండి, బయో ఆసియా సదస్సు ఎక్కడ జరిగిందంటే హైదరాబాద్. చాలా చాలా ఇంపార్టెంట్. బయో ఏషియాటిక్స్ ఏషియా సదస్సు ఇక్కడ హైదరాబాద్ తెలంగాణలో జరిగిందనమాట. చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోవాలి. Question number one eighty six, కారుణ్య మరణ హక్కును కల్పించిన మొదటి రాష్ట్రం. చూడండి, దేశంలోనే మొట్టమొదటిసారి కారుణ్య మరణ హక్కును కల్పించిన మొదటి రాష్ట్రం ఏదంటే కనుక కర్ణాటక. కర్ణాటక కర్ణాటక రాజధాని బెంగళూరు, కర్ణాటక హైకోర్టు బెంగళూరు. కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కాంగ్రెస్. కర్ణాటక రాష్ట్ర గవర్నర్ తావర్ చంద్ గెహ్లాట్. కర్ణాటక రాజధాని బెంగళూరు, కర్ణాటక హైకోర్టు బెంగళూరు, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, కర్ణాటక రాష్ట్ర గవర్నర్ తావర్ చంద్ గెహ్లాట్ అనమాట. కర్ణాటక రాష్ట్ర భాష కన్నడము. కర్ణాటక యొక్క తీర తీర సారీ తీర ప్రాంతాన్ని ఏమంటారంటే కెనరా తీరం అంటారు. కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ఓడరేవు మంగళూరు ఓడరేవు. కాబట్టి కర్ణాటక చాలా ఇంపార్టెంట్, ఓకేనా? అంతేకాదు, కాఫీ ఉత్పత్తిలో ప్రథమ రాష్ట్రం కర్ణాటక, కొబ్బరి ఉత్పత్తిలో ప్రథమ రాష్ట్రం కర్ణాటక, మొక్కజొన్న ఉత్పత్తిలో ప్రథమ రాష్ట్రం కర్ణాటక, బంగారం ఉత్పత్తిలో ప్రథమ రాష్ట్రం కర్ణాటక. ఈ కర్ణాటక చాలా ఫేమస్ రాష్ట్రం కొన్ని కొన్ని పంటల పరంగా, కొన్ని కొన్ని ఖనిజాల పరంగా. కాబట్టి అవి గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Question number one eighty seven, Five Eyes కూటమి నుంచి బయటకు రానున్న దేశం ఏది? చూడండి, ఫైవ్ ఐస్ నుంచి బయటకు వస్తున్నామని చెప్పి చెప్పింది అనమాట ఒక దేశం, అదే కెనడా. ఈ ఫైవ్ ఐస్లో ఐదు దేశాలు ఉంటాయి. ఐదు దేశాలు ఏంటి? America, Australia, New Zealand, Britain, Canada. America, Australia, New Zealand, Britain, Canada. ఈ కెనడా బయటికి వచ్చేస్తూ ఉందన్నమాట. క్వాడ్ కూటమిలో గల నాలుగు దేశాలు నిన్న చెప్పాను నేను. కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి, చూద్దాం. అందరూ లైక్ చేయండి, క్లాస్ ఫాలో అయ్యే వాళ్ళందరూ లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి ప్లీజ్, అందరూ లైక్ చేయండి. Question number one eighty eight, ప్రపంచంలోనే తొలి ప్రింటెడ్ రైల్వే స్టేషన్ జపాన్. ప్రపంచంలోనే తొలి ప్రింటెడ్ రైల్వే స్టేషన్ జపాన్, చాలా ఇంపార్టెంట్. ప్రపంచంలోనే తొలి three D printed railway station ఎక్కడ? జపాన్, గుర్తుంచుకోవాలి, జపాన్. ఇటీవల భారతదేశంలో తొలి హైడ్రోజన్ రైలు హర్యానా రాష్ట్రంలో మనం చూసాం. దేశంలోనే మొట్టమొదటి హైడ్రోజన్ రైలు అనమాట. ఎక్కడ? మన హర్యానా రాష్ట్రంలో, దేశంలో. అలా ప్రపంచంలో మొట్టమొదటి three D printed railway station ఎక్కడ? జపాన్.
Next one eighty nine, కలకత్తాలోని పోర్ట్ విలియమ్స్ పేరు మార్పు. పోర్ట్ విలియమ్స్ కలకత్తాలో బ్రిటిష్ వారి కాలం నుంచి చాలా ఇంపార్టెంట్. వాళ్ళే దాన్ని ఆ కోటను కట్టించుకున్నారు. ఇప్పుడు దాని పేరును మన భారత ప్రభుత్వం మార్చేసింది. కలకత్తాలోని పోర్ట్ విలియమ్స్ పేరు ప్రస్తుతం విజయ్ దుర్గ్గా పేరు మార్చింది. విజయదుర్గం, దుర్గం, విజయదుర్గం గుర్తుపెట్టుకోవాలి. ఇటీవలనే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అల్లూరి సీతారామరాజు గారి పేరు పెట్టారు. అల్లూరి సీతారామరాజు గారి పేరు పెట్టారు. అదే జగనన్న అమ్మఒడి పథకానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టారు. జగనన్న విద్య సారీ జగనన్న అమ్మ అమ్మఒడి ఉండింది కదా, జగనన్న అమ్మఒడి, దానికి ఇప్పుడు ఎవరి పేరు పెట్టారంటే కనుక సారీ జగనన్న బడి భోజనం, దానికి వచ్చేసి మనకి డొక్కా సీతమ్మ గారి గారి పేరు పెట్టారు. ఇవి కొన్ని పేర్లు కూడా ఆంధ్రప్రదేశ్లో పథకాలు మార్చినట్టు మనం చెప్పాం గత క్లాస్లో, అవి కూడా చూసుకోవాలి. ఇది ఎనిమిదవ క్లాస్ అనమాట. ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చేయబోతున్నాం రీసెంట్గా రాస్తున్న వారి కోసం. కాబట్టి ఇవన్నీ మీరు చూసుకొని చదువుకోవాలి. గత క్లాస్ కూడా రివిజన్ చేయండి ఒకసారి బాగా, ఓకేనా? క్వశ్చన్ నెంబర్ వన్ నైంటీ, నూట తొంభై. పన్నెండవ వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్ ఆతిథ్యం ఇచ్చిన దేశం దుబాయ్. చాలా ఇంపార్టెంట్, ఓకేనా? పన్నెండవ వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్ అనమాట. ఎక్కడ? దుబాయ్లో జరిగింది. వన్ నైంటీ వన్, పదమూడవ ఎడిషన్ ఎక్కువేరైన విన్యాసాలలో భారత్తో కలిసి పాల్గొన్న దేశం. ఎక్కువ వేరైన విన్యాసాలు చాలా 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 ఇంపార్టెంట్ మాల్దీవులు. మన పొరుగు దేశం మాల్దీవులు అనమాట. పొరుగు దేశం మాల్దీవులు అనమాట. మాల్దీవులకి లక్ష మినికాయ దీవులకి మధ్య ఎయిట్ డిగ్రీ ఛానల్ అనేది ఒకటి ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఎయిట్ డిగ్రీ ఛానల్ అనేటువంటిది మాల్దీవులకి మినికాయ అనే దీవులు ఉంటాయి మన దేశంలో, దానికి మధ్య ఎయిట్ డిగ్రీ ఛానల్ ఉంటుంది. మినికాయ దీవులకి లక్ష దీవులకు మధ్య నైన్ డిగ్రీ ఛానల్ ఒకటి ఉంటుందన్నమాట, నైన్ డిగ్రీ ఛానల్.